నమస్కారం, YNC news కు స్వాగతం. కాకినాడ రమణయ్యపేటలో అనపాల ఆంజనేయరెడ్డి ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ఎమ్మెల్యే పంతం నానాజీ ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ 25 సంవత్సరాలుగా దాహార్తిని తీర్చేందుకు చలివేంద్రాలు ఏర్పాటు చేయడం హర్షణీయమని అన్నారు. తనకున్న దాంట్లోనే సేవ చేయాలనే దృక్పథంతో సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమని, ప్రతి ఒక్కరూ సేవా దృక్పథాన్ని అలవర్చుకొని సేవా కార్యక్రమాలు చేపట్టాలని కోరారు. గత 25 సంవత్సరాలుగా పాఠశాలలకు మంచినీటిని సరఫరా చేయడం తదితర సేవా కార్యక్రమాలు చేయడం తనకు ఎంతో ఆనందాన్ని ఇస్తుందని చలివేంద్రం నిర్వాహకులు ఆనపాల ఆంజనేయరెడ్డి అన్నారు. అనంతరం 25 వసంతాలు పూర్తి చేసుకున్న తరుణంలో సతీష్ సహకారంతో ఏర్పాటు చేసిన అన్న వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ అడబాల రత్నప్రసాద్, కూటమి నాయకులు పాండ్రంకి రాజు, పుల్లా శ్రీరాములు, రాయుడు అనిల్, కేవీపీ బాలాజీ, సంతోష్, సతీష్, రాజా, చింతపల్లి సుబ్బారావు, ఎస్ శ్రీ గణేష్, సాయిరాం రాంబాబు, వరద శ్రీనివాసరావు, పివిఎస్ఎన్ రెడ్డి, సంపత్ బాబురావు తదితరులు పాల్గొన్నారు.
చాలా ఆశ్చర్యం. నిజంగా ఒక రకంగా చెప్పాలంటే ఇన్ని సంవత్సరాలుగా ఈ దారిలో వెళ్తా ఉన్నాం, చూస్తూ ఉన్నాం. ఆంజనేయ రెడ్డి గారు గత 25 సంవత్సరాలుగా ఇక్కడ పగలు రాత్రి కూడా మంచినీళ్ళు సప్లై చేస్తా ఉన్నారు. ప్రతి మనుషులకే కాదు, పశుపక్షాదులకు కూడా నీరు ఇచ్చుకుంటూ, పక్షులకి అన్నిటికీ కూడా ఆయన నీరు ఇచ్చుకుంటా 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో ఈవేళ ఆయన పేరు సతీష్ గారి యొక్క సహకారంతో ఈవేళ భోజన కార్యక్రమాన్ని కూడా అరేంజ్ చేయడం జరిగింది. నిజంగా ఆయన సొంత ఆస్తులు అమ్ముకుని, రేపూర్లో అనుకున్న పొలం కూడా అమ్ముకుని ఏదో చేద్దామన్న ఒక ఆలోచన, ప్రతి ఒక్కరికి దాహంతో ఉండకూడదు. ఈ రోజుల్లో సరిగ్గా ఎవరు ఇంట్లో బయలుదేరి కూడా మనుషులు తాగట్లేదు, కంగారు కంగారుగానే పోతా ఉన్నారు. అటువంటి టైంలో ఈయనకు ఆలోచన కలగడం పెట్టడం గత 10 సంవత్సరాలుగా చాలా, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు మేము రాజకీయ పార్టీలు ఇలాంటివి చాలా చేసాం. కానీ అసలు ఇన్ని సంవత్సరాలు ఇదే పని మీద ఉండడం అంటే చాలా ఆశ్చర్యం విషయం. నిజంగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం జనసేన పార్టీ తరఫున, అలాగే కూటమి తరఫున కూడా. ఆయన వృత్తి ప్లాస్టిక్ సామాన్లు చిన్న వృత్తిగా చేస్తున్నటువంటి వ్యక్తి ఇంత గొప్పగా చేస్తున్నప్పుడు మిగిలిన వాళ్ళు కూడా ఒక్కసారి ఆయన చూసి ఆలోచించి నలుగురికి, ఎందుకంటే ఏది మనం కూడా తీసుకెళ్ళిపోలేం కాబట్టి నలుగురికి ఏదైనా చేద్దామన్న ఆలోచనలో నలుగురు రావాలని చెప్పి ఈ సందర్భంగా 25 అయిన సందర్భంగా నేను కాకినాడ ప్రజానికని అందరికీ
అందరికీ నమస్కారం. నా పేరు అనపాల ఆంజనేయులు. గత 25 సంవత్సరాలుగా చలివేంద్రం ఫుట్పాత్ మీద వ్యాపారం చేస్తూ అటు ఇటు పగలు రాత్రి కూడా చలివేంద్రం ఏర్పాటు చేస్తున్నాను. ఈ ఎండాకాలంలో మజ్జిగని ఏర్పాటు చేస్తున్నాను. ఈ సంవత్సరం 20 సంవత్సరాల సిల్వర్ జూబ్లీ కారణంగా మానవ సేవే మా దృష్టితో ఫుట్పాత్ మీద నా ఏ చిన్న చిన్న వ్యాపారస్తుని పెద్ద మనసు చేసుకుని ఎమ్మెల్యేగా రావడం చాలా ఆనందంగా ఉంది. దీనికి అన్నదానం సహకరించిన కత్తిపూడి సతీష్ గారికి నమస్కారం.
ఈరోజు మరి అనపాల ఆంజనేయులు రెడ్డి స్వచ్ఛంద సేవా సంస్థ 20 వసంతాలు కార్యక్రమాన్ని, 25 సంవత్సరాల వసంత కార్యక్రమాన్ని పురస్కరించుకుని మరి ఆ అధినేత శ్రీ ఆంజనేయులు రెడ్డి గారు మరి ఎంతగానో ప్లాస్టిక్ సామాన్లు రోడ్డు పైన అమ్ముకుంటూ రోడ్డుకి ఇటువైపు అటువైపు మరి చలివేంద్రాన్ని ప్రారంభించి 25 సంవత్సరాలు అయిన శుభ సందర్భంగా మరి ఈరోజు చాలా చక్కగా మరి మన కాకినాడ రూరల్ ఎమ్మెల్యే గారు శ్రీ పంతం నానాజీ గారిని ఆహ్వానించినప్పుడు వారు ఎంతో బిజీగా ఉన్నా సరే వచ్చి ఈరోజు చక్కగా చలివేంద్రాన్ని, అలాగే మజ్జిగ కార్యక్రమాన్ని, అలాగే వారి యొక్క మిత్రులు సతీష్ గారు ఏర్పాటు చేసినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని, అలాగే పక్షులకి చక్కటి నీళ్లు ఆహారం కార్యక్రమాన్ని కూడా ఈరోజు వారి చేతుల మీదుగా మరి ప్రారంభించడం జరిగింది. వీరు చేస్తున్న సేవకి మరి ఎంతగానో మరి ఆ ఎమ్మెల్యే గారు ఆనందంతో మరి చక్కగా అభినందించడం జరిగింది. అలాగే మిత్రులు కూడా ఎంతో సంతోషపడడం జరిగింది. వీరి కష్టార్జితం నుంచి అనగా వివాహం చేసుకోకుండా అలాగే పేద ప్రజలకి, అలాగే పేద విద్యార్థిని విద్యార్థులకి చదివించడం, అలాగే అనాథలకి సంస్కార కార్యక్రమాలు జరిపించడం, అలాగే మరి రహదారిలో ఇటువైపు అటువైపు కూడా మరి చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి చక్కగా వారు చేస్తున్న కార్యక్రమాలకి ఎన్నో అవార్డులు, ఆ సేవా కళ అవార్డు కూడా వీరికి మరి అనేక స్వచ్ఛంద సంస్థలు ఇచ్చి అభినందించడం జరిగింది. వీరికి ఇటువంటి అనేక కార్యక్రమాలు చేయాలని ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలతో వీరిని ఆశీర్వదించాలని కోరుకుంటూ మీ.